రష్యా నుంచి భారతదేశం భారీగా ఆయిల్ కొనుగోలు చేస్తుంది రెండు వేల ఇరవై రెండు నుంచి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పటి నుంచి రష్యా నుంచి భారీగా దిగుమతి చేసుకుంటున్నటువంటి ఆయిల్ షేరు డెబ్బై శాతం. భారతదేశం దిగుమతి చేసుకుంటున్నటువంటి ఆయిల్లో నలభై శాతం, డెబ్బై శాతం దిగుమతులు ఉంటే ఆ డెబ్బైలో నలభై శాతం రష్యా నుంచే దిగుమతి చేసుకుంటూ ఉంది. ఇప్పుడు ఆంక్షలు పెట్టింది america, రష్యా మీద ఆంక్షలు విధించింది. అలాగే వాటిని యూరోపియన్ యూనియన్ కూడా అనుసరిస్తూ ఉన్నాయి. ఆ కారణం చేత ఇప్పటి వరకు భారతదేశం దిగుమతి చేసుకుంటున్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలు ఇప్పుడు డోల్డ్రమ్స్లో పడిపోయాయి రష్యాలో. వాటిల్లో ఒకటి రాస్ నెఫ్ట్, రెండోది ల్యూకోయిల్. ఈ రెండు సంస్థలు రాస్ నెఫ్ట్ అండ్ ల్యూకోయిల్, ఈ రెండు సంస్థలు, ఈ రెండింటి నుంచే భారతదేశం గత మూడు సంవత్సరాల నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తూ ఉంది. ఇప్పుడు ఆ రెండు సంస్థల్లో ఒక సంస్థ ల్యూకోయిల్ అనేది ప్రపంచంలో ఉండే ఇతర దేశాల్లో ఉండేటువంటి ఆస్తులను కూడా అమ్మకానికి పెట్టేసింది. అంటే ఆల్మోస్ట్ ఆ కంపెనీ క్లోజ్ అయిపోయింది. ఇక రాస్ నెఫ్ట్ ఉంది. ఆ రాస్ నెఫ్ట్ నుంచి కూడా ఆయిల్ కొనుగోలు చేసిన పరిస్థితి లేదు, ఆంక్షలు పెట్టింది కాబట్టి రష్యా america. మరి ఇప్పుడు america నుంచి భారతదేశం ఆయిల్ కొనుగోలు చేస్తుందంటే చేస్తుంది. దానికి ఉదాహరణ కెప్లర్ డేటా. కెప్లర్ డేటా ప్రకారం రోజుకి ఫైవ్ పాయింట్ సిక్స్ బ్యారల్స్ని కొనుగోలు చేస్తుంది. ఫైవ్ పాయింట్ సిక్స్ బ్యారల్స్, లక్షల బ్యారెల్ కొనుగోలు చేస్తుంది ఆయిల్ని రోజుకి దిగుమతి చేసుకుంటుంది america నుంచి భారత ప్రభుత్వం. అదే గత ఏడాది మూడు లక్షల బ్యారెల్ ఆయిల్ మాత్రమే దిగుమతి చేసుకుంది. ఈ ఏడాది అది ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంది ఈ నెలలో. అంటే america ఆయిల్ దిగుమతులని ఇప్పుడు భారతదేశం కొనుగోలు చేస్తుంది, ఆయిల్ ఆయిల్ని కొనుగోలు చేస్తుంది. అంటే ఈ లెక్కన trump ఏదైతే చెప్పాడో అదే జరుగుతున్నట్టు కనిపిస్తుంది. మరి ఇప్పుడు భారతదేశం యొక్క పరిస్థితి ఏంటి? ఇప్పటి వరకు దాదాపు లక్షల డాలర్లు లాభం పొందింది రష్యా నుంచి ఆయిల్ని కొనుగోలు చేసి భారత ప్రభుత్వం, భారతదేశం. ఇప్పుడు అక్కడ ల్యూకోయిల్ అలాగే రాస్ నెఫ్ట్ ఈ రెండు కంపెనీల ద్వారా కొనుగోలు చేయడానికి లేదు అని చెప్పి ఆంక్షలు విధించింది. ప్రధానంగా ఆ రెండు కంపెనీల నుంచి కొనుగోలు చేసింది, ఆ రెండు కంపెనీల నుంచి క్లోజ్ అయిపోయింది. దీంతో ఇండియన్ ఆయిల్ కంపెనీ ఓపెన్ మార్కెట్లోకి వెళ్ళింది, బహిరంగ మార్కెట్లో ఇప్పుడు కొనుగోలు చేయడానికి వెళ్ళిపోయింది, రష్యాని మర్చిపోయింది. అలాగే రిలయన్స్ రిలయన్స్ కూడా జామ్నగర్కి జామ్నగర్ రిఫైనరీకి రాస్ నెఫ్ట్ ద్వారా కొనుగోలు చేస్తూ ఉంది. లూక్ ఆయిల్ ద్వారా ఇండియన్ ఆయిల్ అలాగే భారత్ పెట్రోలియం చేస్తున్నాయి, తీసుకొచ్చి రిఫైన్ చేస్తుంది, ముడి చమురుని కొనుగోలు చేసి ఇప్పుడు రిఫైన్ చేసి మళ్ళీ యూరోపియన్ యూనియన్కి విక్రయిస్తూ ఉన్నాయి. ఆ కారణంగా బాగా లబ్ధి పొందినాయి, అటు భారతదేశం బాగా లబ్ధి పొందింది. కానీ ఇప్పుడు trump కారణంగా ఇప్పుడు భారతదేశంలో ఆయిల్ ధరలు పెరిగే అవకాశం ఒకటి కనిపిస్తూ ఉంటే, రష్యాని కాదని ఇప్పుడు america నుంచి ఆయిల్ని కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో అసలు గత హిస్టరీ ఏంటి ఆయిల్కి సంబంధించి, ఇది రష్యాకి భారతదేశానికి మధ్య ఉన్నటువంటి ఆయిల్ ఒప్పందాలకు సంబంధించి గత హిస్టరీ ఏంటి అనేది కనుక చూస్తే, ఇప్పుడైతే మాత్రం రోజుకి ఐదు పాయింట్ నాలుగు లక్షల బ్యారెళ్లకు సగటున దిగుమతి చేసుకుంటుంది america నుంచి. గత ఏడాది కంటే ఇది రెండు లక్షల బ్యారెల్ ఎక్కువ యాక్చువల్గా. అంటే దీన్ని బట్టి trump ఏదైతే చెప్పాడో అది నిజం అనిపిస్తుంది. అలాగే ఈ టారిఫ్లు ఈ టారిఫ్లు యాభై శాతం దిగుమతి సుంకాలు విధించింది, ప్లస్ అదనంగా ఇరవై ఐదు శాతం రుసుము కింద విధించింది america. దీంతో భారతదేశం తల వగ్గక తప్పనటువంటి పరిస్థితి అని చెప్పి ఇప్పుడు అంతర్జాతీయ వాణిజ్య సంస్థలు చెప్తూ ఉన్నాయి. అందుకే ఇప్పుడు భారతదేశం america నుంచి కొనుగోలు చేస్తుంది. యాక్చువల్గా మనకి రష్యాకి భారతదేశానికి మధ్య ఉన్నటువంటి దిగుమతులు కనుక తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో తీసుకుంటే మొత్తం దిగుమతుల యొక్క షేరు ముప్పై ఏడు శాతం ఉంది. అంటే భారతదేశం మొత్తం దిగుమతులు ఆయిల్ దిగుమతుల్లో దాని షేరు ముప్పై ఏడు శాతం ఉంది రెండు వేల ఇరవై నాలుగులో. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాటికి రెండు వేల ఇరవై ఏప్రిల్ నాటికి దాని షేరు నలభై మూడు శాతానికి పెరిగింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే నుంచి రెండు వేల ఇరవై ఐదు మే నుంచి నలభై శాతానికి పడిపోయింది, నలభై నలభై మూడు శాతం కాస్త. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇప్పుడు పరిస్థితి ఏంటి, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టుకు వచ్చేటప్పటికి దీని షేర్ వచ్చేసి ముప్పై నాలుగు శాతానికి పడిపోయింది దిగుమతుల శాతం, రష్యా నుంచి వచ్చే దిగుమతి శాతం. ఇక సెప్టెంబర్కి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్కి వచ్చేటప్పటికి నలభై శాతం ఉంది, మళ్ళీ పెరిగింది సెప్టెంబర్కి వచ్చేటప్పటికి. ఇది అక్టోబర్, ప్రజెంట్ అక్టోబర్ ఉంది. సో అక్టోబర్ది ఇంకా క్యాలిక్యులేట్ కాలేదు. అయితే ఇక్కడ మనకు అక్టోబర్ కనుక చూసినట్టయితే కనుక తగ్గిపోతూ ఉంది, యాక్చువల్గా తగ్గిపోతూ వస్తుంది అక్టోబర్కి వచ్చేటప్పటికి. ఎందుకంటే america నుంచి కొనుగోలు ప్రారంభించింది, ఇప్పుడు ఆల్రెడీ రష్యాలో ఉండే రెండు కంపెనీలు మూసేశారు కాబట్టి. యాక్చువల్గా రెండు వేల ముప్పై నాటికి రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్లు వంద బిలియన్ డాలర్ల విలువైనటువంటి దిగుమతులు చేసుకోవాలి ఆయిల్ దిగుమతుల్ని అని చెప్పి ఆయిల్ దిగుమతులు చేసుకోవాలని చెప్పేసి లెక్కేస్తున్నారు. ఇప్పుడున్నది ఎంత? అరవై ఎనిమిది బిలియన్ డాలర్స్ ఉంది. కానీ దీన్ని పెంచుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు దీన్ని పెంచుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు america అడ్డుపడుతుంది. america అడ్డుపడుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు అది పెరిగేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. అంటే దీన్ని బట్టి సెప్టెంబర్ వరకు నలభై శాతం దిగుమతులు ఉన్నాయి రష్యా నుంచి. అక్టోబర్కి వచ్చేటప్పుడు తగ్గిపోయాయి. america ది వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ లక్షల బ్యారెల్ దిగుమతి ఉంది రోజుకి america నుంచి, యుఎస్ నుంచి. ఇది యాక్చువల్గా గత ఏడాది త్రీ పాయింట్ టూ ఉంది, త్రీ పాయింట్ త్రీ లక్షల బ్యారెళ్ళు ఉంది. అంటే ఇప్పుడు పెరిగింది. america నుంచి america నుంచి దిగుమతి ఇండియాకి ఆయిల్ దిగుమతి పెరిగింది, అంటే రష్యాది తగ్గిపోతుంది. యాక్చువల్గా రెండు వేల ముప్పై నాటికి అరవై ఎనిమిది బిలియన్ డాలర్లు ఉన్నటువంటి దిగుమతుల్ని, ఆయిల్ దిగుమతుల్ని వంద బిలియన్ డాలర్లు పెంచుకోవాలని చెప్పి రష్యా భారత్ మధ్య ఒప్పందాలు ఉన్నాయి, ఆయిల్ ఒప్పందాలు. కానీ దాన్ని రీచ్ కావడానికి ఇప్పుడు trump అడ్డుపడుతున్నాడు, దానికి తగ్గట్టు యూరోపియన్ యూనియన్ యూనియన్ కూడా అడ్డుపడుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో america నుంచి ఆయిల్ కొనుగోలు ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే ఆయిల్ కొనుగోలు ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే ఈ రెసిప్రోకల్ ట్యాక్సెస్ని భరాయించలేక ఇప్పుడు వాణిజ్య లోటు పెరిగిపోతున్నటువంటి క్రమంలో భారతదేశం america నుంచి ఆయిల్ కొనుగోలు చేసి దిగుమతి చేసుకునే దానికి సిద్ధమైంది. అంటే అక్టోబర్ వరకు, సెప్టెంబర్ వరకు చిత్తు చేశారు trump ని, ఎవరు? నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు చిత్తు చేసేటువంటి పరిస్థితిలో లేదు, ఇది వాస్తవం. అంటే america కి ఆల్మోస్ట్ తలగ్గిపోయింది అనేటువంటి ఒక ప్రచారం ఇప్పుడు అంతర్జాతీయ అంతర్జాతీయ మార్కెట్లోకి వెళ్ళిపోయింది. కెప్లర్ డేటా ఏదైతే ఉందో ఆ డేటా ప్రకారం america నుంచి దిగుమతులు పెంచుకుంది, ఆయిల్ దిగుమతుల్ని భారతదేశం పెంచుకుంది, రష్యా నుంచి తగ్గిపోతూ ఉన్నాయి. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మనకి చమురు ధరలు పెరిగే అవకాశం ఉంది, పెట్రోల్ డీజిల్ ధరలు పెరగడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ కనుక రష్యా నుంచి దిగుమతులు కనుక యథాతథంగా ఇంతకు ముందులాగే కనుక ఉంటే పెట్రోల్ డీజిల్ రేట్లు పెరగవు. కానీ ఇప్పుడు america నుంచి దిగుమతి చేసుకుంటున్నారు కాబట్టి పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచడానికి, మన మీద మూత మోపడానికి trump సిద్ధమవుతున్నారు. దానికి నరేంద్ర మోడీ గారు సై అన్నారు అనేటువంటి ఒక అభిప్రాయం విపక్షాలలో నలుగుతోంది. మరి దాన్ని మనం నమ్మాల్సిందేనా? అలాంటి పరిస్థితులు అంతర్జాతీయంగా ఉన్నాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.